ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులకి చిన్న సందేశం. గతంలో శ్రీ దండుమారమ్మ దేవాలయం యూట్యూబ్ ఛానల్ కొంతకాలం మనం నడిపాము. ఆ ఛానల్లో కొంతకాలం అయిన తర్వాత అనేక అనేక కారణాల వల్ల, అంటే కొన్ని కారణాల వల్ల ఆ ఛానల్ బ్యాన్ చేయబడింది, రద్దు కూడా చేశారు, ఆ బ్యాన్ నిషేధించారు. కొన్ని కారణాలు, అనేక అనేక కారణాల వల్ల క్యాన్సిల్ అయింది. తిరిగి ఈ రోజున మళ్ళీ అందరూ కూడా ఛానల్లో లేదు, మీ చాలా విషయాలు మాకు తెలియట్లేదు అని అడగడంతో ఈ Gudi Gantalu అనే పేరు మీద ఈ ఛానల్ని పునఃప్రారంభిస్తున్నాం. కాబట్టి గతంలో నా ఛానల్ని మీరు ఎంత ఆదరించారో ఈ ఛానల్ని కూడా మీరు ఆదరించి ఛానల్ యొక్క అభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ను ప్రారంభించడానికి నా తల్లిదండ్రుల ఆశీస్సులు మరియు గురుదేవులైన జంగారెడ్డిగూడెం వాస్తవులు పిల్లల మర్రి శ్యామలరావు గారు నాకు విద్యాబుద్ధులు మంత్రానుష్ఠానం నేర్పిన అర్ధవరం వాస్తవ్యులైన మా గురుదేవులు శ్రీ దూర్వాసులు పురుషోత్తమ రవిశంకర్ ప్రసాద్ గారు, అందరూ కూడా సింగారు అని పిలిచేవారు. వీరిద్దరి ఆశీస్సులతోటే నా విద్యాభాగం పూర్తయింది. ముఖ్యంగా సింగ్ గారు ప్రభావం నా జీవితంలో చాలా ఎక్కువ ఉంటుంది. ఆయన్ని జీవితాంతం నేను స్మరించుకుంటూ ఉండాలి. అట్టి గురుదేవులందరికీ నమస్కరిస్తూ ఈ ఛానల్ని ప్రారంభిస్తున్నాం. మా ఇలవేలిపోయిన శ్రీ దండుమారమ్మ ఆశీస్సులు ఈ ఛానల్కి ఎప్పుడు ఉంటాయని ఆశిస్తున్నాను. ఈ ఛానల్లో మనం అనేక అనేక విషయాలు తెలియజేసుకుందాం. ఈ కార్తీక మాస పర్వదినాల్లో కార్తీక పురాణంలో కొన్ని విశేషాలు, అలాగే పండగ విషయాలు కూడా ఇందులో చర్చించుకుందాం. ఈ Gudi Gantalu అనే ఛానల్ని మీదిగా భావించి అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధుమిత్రులందరూ కూడా షేర్ చేస్తారని భావిస్తున్నాను. మరొకసారి మా గురుదేవులకు, మా తల్లిదండ్రులకి నమస్కరిస్తూ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గ్రామదేవత అయిన శ్రీ శ్రీ దండుమారమ్మ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయని ఆశిస్తూ ఈ ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధుమిత్రులందరూ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. హరి ఓం తత్సత్.